Hello friends, welcome to Kannayya vlogs. ఈరోజైతే నేను మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. నేను షార్ట్స్ అయితే వేస్తున్నాను. సబ్స్క్రైబర్స్ అయితే చాలా తక్కువ వస్తున్నారు అసలు. ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. నా వీడియోని అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ తప్పకుండా మర్చిపోకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను షార్ట్స్ చాలా చేశాను, లాంగ్ వీడియోస్ అయితే చాలా తక్కువ. ఈ రోజైతే నేను ఒక లాంగ్ వీడియో చేస్తున్నాను. ఏంటంటే నా దగ్గర ఉన్న శారీస్ కలెక్షన్ మొత్తం మీకు చూపిస్తాను చూడండి. నా చీరలు నచ్చ ఎలా ఉన్నాయో చెప్పండి. కట్టే శారీ ఏంటి, మ్యారేజ్ పెళ్ళిలో శారీ అప్పుడైతే స్టార్ట్ అవుతుంది ఇక శారీస్ అయితే. చూసేయండి నా శారీ మ్యారేజ్ది, ఇది పెళ్ళి శారీ ఎలా ఉందో చెప్పండి. ఎక్కువ మ్యారేజెస్కి ఎల్లో కలరే కడతారు కదా, మీ సైడ్ అయితే మరి ఎల్లో కడతారా, ఇంకా డిఫరెంట్ కలర్ ఏమైనా కడతారా చెప్పండి. మా సైడ్ అయితే ఎక్కువగా ఎల్లో, పెళ్ళి అనగానే ఎల్లోకి ప్రిఫరెన్స్ ఇస్తారన్నమాట. చూడండి శారీ బాగుందా అసలు, చాలా బాగుంది కదా. దీనికైతే అప్పుడు కుచ్చులు వేయించాను, చాలా బాగున్నాయి కదా. ఈ శారీ అయితే అసలు పెళ్లి కళ అట్లా వచ్చేస్తుంది ఇది కట్టంగానే ఎవరికైనా అసలు. భరత్ శారీ, భరత్ శారీ ఏంది అనుకుంటున్నారా? అప్పుడు భరత్ శారీ, భరత్కి కూడా ఇంకో చీర కట్టేటోళ్ళు అండి. ఇప్పుడంటే టైం లేక అసలు చీర ఒక్కటే పెళ్ళి నుండి మళ్ళీ వెళ్ళేదాకా ఒకటే చీర, మేకప్, మళ్ళీ శారీ డ్రాపింగ్ అని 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 అంత ఖర్చు పెట్టి మేకప్ వేసుకున్నాం. శారీ అని అయితే విప్పట్లేదు నాకు తెలిసి అయితే. ఇదైతే భరత్ కా నేనైతే కొనుక్కున్నా. ఇదైతే 3-4 టైమ్స్ అయితే నేను వేసుకున్నాను. చాలా ముడత పట్టింది. దీన్ని అయితే ఐరన్ కూడా చేయించుకున్నా చూడండి. ఇందులో పేపర్, న్యూస్ పేపర్ కదా. చీర చూడండి. మీ దగ్గర కూడా ఇలాంటి శారీ ఉందా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటి చాలా మంది దగ్గర, చాలా పీపుల్ దగ్గర అయితే ఉన్నాయి చూడండి. శారీ లుక్ కూడా చాలా బాగుంటుంది అసలు, శారీ కూడా చాలా బాగుంది చూడండి. బాగుందా ఈ శారీ? మీ దగ్గర కూడా ఉందా? ఆ మ్యారేజ్కి, భరత్కి, ఇంకా రిసెప్షన్కి అన్ని శారీస్ చూపించాను. ఇప్పుడు నైతే ఈ ఇయర్ 2024 బతుకమ్మకి నేనైతే ఒక శారీ కొనుక్కున్నా, చాలా బాగుంది. మీకు చూపిస్తా చూడండి. మీకు కూడా నచ్చితే చెప్పండి.
Pikachu.
చీర చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా అసలు, చాలా చాలా బాగుంది. చిన్న colour purple and sky blue కాంబినేషన్లో అసలు చీర అయితే అదిరిపోయింది. ఈ శారీ కాస్ట్ ఎంతో చెప్పాలా? 2000 అన్నమాట. ఇది ఈ చీర కుచ్చులు చూసారా? ఇవి కూడా నేనే వేసుకున్నాను. బేబీ కుచ్చులు చాలా బాగున్నాయి కదా.
ఇదైతే కొంగు డిజైన్ వచ్చింది. ఈ పళ్ళు చూసారా, చాలా బాగున్నాయి కదా. ఇది చేశాను, అయిపోయాయి. నా శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్ చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలా కష్టపడి అయితే వీడియోస్ చేస్తున్నాను ఇంట్లో, ఎందుకంటే అంతే ఇక చిన్న ఇద్దరు పిల్లల్ని పట్టుకొని వీడియో చేయడం అంటే కష్టమే కదా. మనం యూట్యూబ్లో మనీ ఎర్న్ చేసుకోవాలన్నా ఫస్ట్ ఒక్క వీడియో అయితే వైరల్ కావాలంట. నా వీడియో అయితే ఎప్పుడు వైరల్ అవుతుందో అప్పటి వరకు అయితే వెయిట్ చేస్తుంటా. ఎన్ని ఇయర్స్ అయినా కష్టపడతా. ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి. Thanks for watching. Please subscribe Kanni vlogs. Bye.